హలో, అందరూ బాగున్నారా? Everyone thank you. ఇక్కడ కొన్ని విషయాలుగా కొన్ని కొంతమంది మనం అనుకుంటాం, మన దగ్గరలో ఉన్న వాళ్ళని, మన ఊర్లో ఉన్న వాళ్ళని చాలామందిని వీళ్ళందరూ పెద్ద అందగాలు కాదేమో, తెలివైన వాళ్ళు కాదేమో, ఎక్కడో ఉన్న వాళ్ళు గొప్ప తెలివైన వాళ్ళు అనుకుంటారు. ఉన్నూరు పడ్డా పున్నూరు ఎద్దు అనే సామెత కూడా పల్లెటూరులో అంటారు. అంటే ఏదైనా మన సొంత ఊర్లో ఉన్నదాన్ని పెద్దగా ఇలువివ్వం, ఎక్కడిదో అనేది చాలా ఇలువిస్తాం. మన దేశంలో దొరికిన వస్తువు ఏదో ఉందనుకోండి, ఇది వేస్ట్ అని తీసుకుంటాం. అమెరికాలో ఎక్కడో ఒక వస్తువు ఏదైనా తెచ్చిన గొప్ప అనుకుంటాం, పక్క ఊరిది ఏదైనా సరే. మన సొంత ఇంట్లో వండుకున్న కూర కానీ ఏదైనా ఇదంతా వేస్ట్ అనుకుంటాం. పక్కలు ఎవరిని ఇస్తే సూపర్ అనుకుంటాం. అయితే ఇక్కడ ఏంటంటే మన ఒక భ్రమ, మన ఒక మైండ్, మన ఒక ఆలోచన అలాగే ఉంటుంది. అయితే ఇక్కడ మోనాలిసా అని ఒక ఆమె, ఒక అమ్మాయి అక్కడ కుంభమేళాలో ఆమె ఒక పూసలు అమ్ముకున్న ఆమె. చెప్పాలంటే ఆమె మామూలుగా ఉన్న ఆమెనే. అదే ఎన్నెన్నో పో కెమెరాలతో కలర్ కలర్ దీనితో మిక్సింగ్తో రకరకాలుగా ఫోటోలు తీసి అందంగా పెట్టేస్తాను ఈ పాపులర్ అవ్వడం కోసం, మిలియన్ మిలియన్స్ పాపులర్ అవ్వడం కోసం ప్రతి వాళ్ళని ఏదో ఒకటి ఆవిడ గురించి చెప్పడం ప్రారంభిస్తాను అన్నారు. కానీ మనకు మనం గొప్ప అనుకోం, మనం ఎవరినో పొగుడుతూనే ఉంటాం. అదే మనలో ఉన్న పెద్ద మన ప్రక్కన ఉన్న వాళ్ళు మన మనం తక్కువ అంచనా వేసుకుంటాం, ఎదురుపాటు ఎవరో గొప్ప వాళ్ళు అనుకుంటుంటాం కొన్నిసార్లు. కానీ మన విశాఖపట్నం ఇక్కడ చూసుకుంటే సామనసాయిగా మనుషులు ఉంటారు, అంత బ్లాక్గా ఉండరు, ముక్కులు కూడాను తప్పక అంటుకుపోయినట్టు కాకుండా కొద్దిగా పాయింట్గా ఉంటాయి. చెప్పాలంటే అందంగా చాలామంది ఉన్నోళ్ళు ఉన్నారు, కానీ వాళ్ళు ఎవరు కూడా మనకి కంటికి కనబడరు. అక్కడ పూసలు అమ్ముకున్నోళ్ళు పూసలు అమ్ముకున్నోళ్ళు అప్పుడు నక్కలోళ్ళు, గాడిదలోళ్ళు, ఆ కరకాయలు కరకాయలు అని అమ్మేవాళ్ళు, సవరాలు సవరాలు అమ్మిన వాళ్ళు ఇంతకుముందు ఉండేవారు. అదేవిధంగా వాళ్ళ జాతి నేను అనలేదు, కానీ వాళ్ళ వృత్తి వాళ్ళు చేసుకుంటున్నారు. వాళ్ళు గడవక అక్కడికి వెళ్ళి సన్యాసులు సాధులు అందరూ ఉన్నారు. అక్కడికి వెళ్ళి వీళ్ళు అక్కడ పంచ అమ్ముకుంటున్నారు ఆ దండలు వెళ్ళి చూడవచ్చు, పర్వాలేదు. ఎవడో ఒకడు వీడియో తీసి ఇది పెట్టినాడు ఈ సూపర్ వాడు పాపులర్ అవ్వడం కోసం ఏదో కథలు వెళ్ళేసి ఈ మౌనం లెస్స మౌనం లెస్స అనేది చాలా మంచిది, గొప్పది, మౌనం లెస్స అని ఇవి ఇది చాలా అందమైనది, సూపర్ బ్యూటిఫుల్, ఇలాంటిది లేనే లేదని పెట్టినాడు. ఎందుకు లేరండి, ఎక్కడ లేరు ఇలాంటి వాళ్ళు? మీరు చూసుకుంటే హైదరాబాద్లో ఎర్రగడ్డలో కుప్పలు కుప్ప ఇంతకన్నా అందమైన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు కరకాయలు అమ్మడం, ఇల్లు చెడుపులు తీయడానికి కోసం కొబ్బరికాయలు, లేదంటే సెల్ ఫోన్లు, దొంగ సెల్ ఫోన్లు అమ్మడం, అలాగే సెల్లు కూడా కొట్టేస్తుంటారు. మంచి అందమైన ఎర్రగడ్డలు హైదరాబాద్లో. అక్కడ కంపెనీలాగా సేమ్ నోకియా సెల్లాగా సేమ్ ఉంటాయి, డూప్లికేట్.
అది వాళ్ళు తయారు చేస్తారు ఎక్కడ కొన్ని దగ్గర కొన్ని ప్రాంతాలు చీపుగా. అవి ఇలా కొన్ని వెంటనే లైటింగ్ వస్తుంది, ఇంటికి బస్సు ఎగ్గర లైటింగ్ ఎక్కడిదక్కడ ఆరిపోతుంటుంది. ఇది నోకియా కంపెనీని ఆ బాక్సులు రిసిప్ట్లు కూడా తెస్తారు, ఎక్కడెక్కడో తీసుకొస్తారు అవన్నీ. ఇంతకన్నా చాలా బాగుంటారు. అయితే ఇక్కడ ఏంటంటే తెలిసి తెలియని వాళ్ళు చాలామంది ఎక్కువ మంది. పక్క ఊరే పక్కింటి గురించి తెలియదు, ఎదురింటి గురించి, పక్క ఊరు గురించి కూడా తెలియని వాళ్ళు ఉన్న బుర్ర తక్కువలో ఉన్నారు. ఈ మోనాలిసా గురించి పెద్ద పాపులర్ చేసి ఆమె హీరోయిన్ కావాలి, అది కావాలి, ఇది కావాలని. నేను కృష్ణానగర్లో ఉండాను హైదరాబాద్లో. ఎంతోమంది అండి తిండి లేక ఇది లేక ఆ అన్నపూర్ణ స్టూడియో వెనకాల తిరిగి పాపులర్ అవ్వడం కోసం ఎంతోమంది ఉన్నారు, అక్కడ తిరుగుతుంటారు. ఎవరికి అవకాశాలు ఉండవు. ఎక్కడో ఉన్నదాన్ని పాపులర్ చేసి తెచ్చేసి అవకాశాలు ఇచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే దీన్ని ఏంటంటే మనం నిన్ను వల్ల నీ పొరుగు వాళ్ళని ప్రేమించు అని యేసు ప్రభు చెప్పినట్లు ఫస్ట్ నీ పొరుగు వాళ్ళనే ప్రేమించండి దేవుడు. తర్వాత మనం ఆకలితో ఉండకూడదు. ఫస్ట్ నువ్వు ఆకలితో ఉన్న బాధపడతావు, నువ్వు శుభ్రంగా కష్టపడి ముందు నువ్వు తిను, ఆరోగ్యంగా ఉండు. తర్వాత నీలాగే ఉండాలని నిన్ను వల్ల నీ పొరుగు వాళ్ళని ప్రేమించని యేసు ప్రభు చెప్పిన మాట ఒకటి ఉంది. అది అంతా ఎవరికీ అర్థం కాదు. అది ప్రభు ఆయన ఏం చెప్పాడు, నిన్ను వల్ల నీ పొరుగు వారిని ముందు ప్రేమించండి. యేసు ప్రభు కూడా పక్క దేశాన్ని ప్రేమించాడు. ఆయన తామన్నవాడిని మన దేశాన్ని పంపించాడు, అన్ని దేశాలు పక్క పక్కన పంపించాడు. ఫస్ట్ ఆయన ఎక్కడ పుట్టాడు అక్కడ అభివృద్ధి చేస్తూ అన్ని దేశాలను కూడా దేవుడు నేనని ప్రకటించాడు. అది ఎవరికి కూడా అర్థం కాదు, నీతి అసలు అర్థం కాదు. ఇదేంటంటే కంటికి కనబడింది మాయలు మంత్రాలు బ్రతుకు కోసం రకరకాలుగా ఈ రూపాయి కోసం, ఈ పాపులర్ అవ్వడం కోసం, ఎవరినో వీళ్ళు డెవలప్మెంట్ అవ్వడం కోసం ఎవరినో పెట్టి వాళ్ళు డెవలప్ అయిపోతారు, వీళ్ళు ఎక్కడే ఉంటారు. ఆ మోనాలిసా అనేది డెవలప్ అయిపోయి హీరోయిన్ అయిపోయింది. ఈ పెట్టిన వాళ్ళు మాత్రం ఎక్కడ ఉన్నాడో కూడా తెలియదు. అది లెక్క. వాళ్ళు పాపులర్ చేస్తారు, పైకి తెస్తారు, వీళ్ళు వాళ్ళ దగ్గర కాలంగా గోరు దగ్గర కూడా పని చేయక పైకి వాళ్ళు అయిపోతారు చాలామంది. వీడియోలు తీసి అవి తీసి ఇవి తీసి ఆ మోనాలిసా అనే అవన్నీ డైరెక్ట్ చూడలే చూడలేము. ఆ మిక్సింగ్ చేసి రకరకాలుగా ఫోటోలు వీడియోలు పెడతారు మిక్సర్ పెట్టి, అంతే తప్ప ఏమీ కాదు అసలుకి. ఎర్రగడ్డ హైదరాబాద్ వెళ్ళండి, అక్కడ వాళ్ళు హిందీ వాళ్ళు, తెలుగు వాళ్ళు, తమిళ వాళ్ళు, ముస్లిమ్స్ ఓల్డ్ సిటీ వెళ్ళండి, అంత అందమైన వాళ్ళు ఉంటారు. అలాగే హైదరాబాద్ బీచ్ దగ్గర ఇక్కడ వైజాగ్ విశాఖపట్నం బీచ్ దగ్గర ఇక్కడ ఏరియా చూడండి, సామాన్ సాయిగా ఉంటారు, అటు నలుపు కాదు తెలుపు కాదు. హైదరాబాద్లో సగం నల్లగా ముక్కుడు తప్పగా ఉన్నోళ్ళు చాలామంది ఉంటారు అక్కడ. హైదరాబాద్ తెలంగాణలో కొంతమంది, కొంతమంది మామూలు ఉంటారు, కర్ణాటక అన్ని ఏరియాలో ఉంటారు. కానీ బాగా అందమైన వాళ్ళు ఎక్కడంటే అనకూడదు కానీ నిజం చెప్తే విశాఖపట్నం. అన్ని ప్రాంతాల వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. అదే కాదు గొప్పని కాదు కానీ మరి శ్రీకాకుళం అటు సైడ్ చూసుకుంటే ఇంకా వేరే వేరేగా ఉంటారు. కానీ విజయనగరం, విశాఖపట్నం, ఇలాగ రాజమండ్రి సో రౌండ్ రౌండ్ అప్ అంతా చాలా బాగుంటారు. గుంటూరు విజయవాడ కూడా బాగానే ఉంటారు. అసలు సినిమాల్లో ఉన్న వాళ్ళు ఎవరు గుంటూరు, విజయవాడ, తిరుపతి, మద్రాసు మన వాళ్ళు వెళ్ళి హైదరాబాద్లో అక్కడ పెట్టారు. కానీ హైదరాబాద్ సంబంధమే లేదు. హై విశాఖపట్నంకి హైదరాబాద్ ఏడు వందల యాభై కిలోమీటర్లు. కర్ణాటక వాళ్ళ పక్కన అవన్నీ అక్కడే అవన్నీ. అయితే ఈ డెవలప్మెంట్ అప్పుడు ఎన్టీ రామారావు మద్రాసుని తెచ్చేసి సినిమా రంగం అక్కడ పెట్టాడు. ఇది ఎక్కడి నుంచో ఆంధ్ర కూడా వచ్చి ఇక్కడ బతుకుతాను బతుకుతాను అని చాలామంది అంటారు. వాళ్ళు ఎర్రి ఎర్రి యాలం చేస్తారు. వాళ్ళు వెళ్ళి మనోళ్ళు డెవలప్ చేస్తారు. ఇప్పుడు ఎవడు పోయినాడు ఎవడు ఎవడు ఊరోడు ఆడే పోయాడు, అందరూ బాగానే ఉన్నారు.
అందుకని ఊరోడిని డెవలప్మెంట్ చేయడానికి అందరూ బాగుండడం కాదు, నువ్వు ఎలాగోనో మనం ఎలాగోనమని చూసి మన మనం కూడా కొద్దిగా ప్రేమించుకొని మనం నిన్ను కూడా మన పొరుగు వారిని కూడా మనం ప్రేమించితే పైకి తెచ్చి చాలు ఎక్కడోలో కన్నాను. కాబట్టి ఇవన్నీ నువ్వు డామ్ డూమ్ ఇవి ఎన్ని రోజులు ఉంటాయో తెలియదు. ఇలాంటి వాళ్ళు ఎంతోమంది పోయారు, ఎంతమంది ఎంతమంది వచ్చారు, పాపులర్ అయ్యారు. బాదం బాదం పప్పు అని పాడేవాడు ఆయన అయిపోయాడు. చాలామంది పాపులర్ అయినారు, పోయారు. అలాగే ఈయన ఎంతోమంది పోయారు. ఇది పెద్ద లెక్కేం కాదు, ఇది పెద్ద అందం కాదు, ఏమీ కాదు. జనాల్లో అపోహ అంతే. ఆమె ఒక పేషెంట్లో కొంత మామూలు చూస్తేనే దగ్గర మేక పని చేస్తే ఏదో దీనికి కనిపిస్తుంది. కానీ ఇదంతా ఈ ఎర్రి ఆలం అంటారు దీన్ని, ఎర్రి ఆలం. ఒక కుక్క అరిసింది అనుకోండి ఏదైనా ఊరు వెళ్ళేటప్పుడు ఆ సైడ్ని ఇంకా కుక్క దాన్ని చూసి అరుస్తుంది, దాన్ని చూస్తే ఇంకా అరుస్తుంది. అలాగే ఒకడు వీడియోలు తీసి పెడితే ఇంకోటి చూపెట్టి ఇంకోటి పెట్టి ఇంకోటి పెట్టేస్తున్నాడు అంతే, ఇంకేం లేదు. కానీ ఇదంతా సొల్లే, దగ్గరుంటే ఆమె మొఖమే చూడలేం మనం. Thank you.